హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము జీడి తోటలోకి వచ్చాము. మా ఓన్ విలేజ్లోకి వచ్చాను. ఇగో పిక్కలు ఏరడానికి మరి కాసేపట్లో. ఇగో చూసారా, మా విలేజ్ అంటే గ్రీన్ విలేజ్, పచ్చదనానికి మారుపేరు మా గ్రామం. ఇగో ఇవి మా తోటలో జీడి తోట. ఇలా పళ్ళు అవి ఏరుతాం ఇప్పుడు మరి కాసేపట్లో. జీడి పిక్కలు మీకు కూడా జీడి పిక్కలు ఉండే ఉంటాయి కదా, చాలామందికి మీరు చూసే ఉంటారు. జీడి ఒకవేళ వర్షం అది వచ్చింది అనుకో, ఇలా వేసుకుంటాం తోటల్లో. అంటే వర్షం వచ్చేటప్పుడు కానీ లేదా ఏమైనా ఎండకి కానీ ఏమైనా ఐటమ్స్ ఇటువంటివి ఏమైనా తెచ్చుకున్నప్పుడు అవి అందులో పెట్టుకుంటాం. అక్కడ మీకు వెనకాల చూపిస్తుంది అది. చూసారా ఎంత పెద్ద పెద్ద చెట్లు. ఇప్పుడు ఈ కిందనున్నవి ఇవన్నీ ఏరుతూ ఉండాలి జీడి పిక్కలు. ఎప్పుడైనా మీకు రావాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక జీడి తోటలోకి నాకు చెప్పండి, నేను కూడా తీసుకొస్తాను మా తోటలోకి. సరేనా? మర్చిపోవద్దు ప్రతి ఒక్కరికి. జీడిపళ్ళు చూసారా, జీడిపళ్ళు జీడిపళ్ళు పర్వాలే, పిక్క ఎలా ఉంటుంది. మేము ఈ రెండోటిని వేరు చేస్తాము, పండుని పిక్కని వేరు చేస్తాము. చేసి మేము పిక్క మాత్రమే తీసుకెళ్తాం, పండు ఇక్కడ వదిలేస్తాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇప్పుడు మాది సెకండ్ తోట. ఇది కొండ పైన ఉంటుంది. ఎప్పుడు మీకు చూపిస్తాను కదా, లాస్ట్ సంవత్సరం కూడా చూపించాను కదా. ఇగో అరటి చెట్లు లాస్ట్ సంవత్సరం కంటే ఇప్పుడు ఎక్కువ అయ్యాయి. అలాగే మా తోటలో అన్ని ఫ్రూట్స్కి సంబంధించి అన్ని చెట్లు ఉంటాయని చూపించాను కదా లాస్ట్ టైం కూడా. ఇగో బొబ్బాయి చెట్టు చూడండి, బొబ్బాయి చెట్టు, బొబ్బాసికాయలు, మామిడి చెట్టు కూడా మామిడికాయలు దిగింది కానీ అవి ఇప్పుడు అప్పుడు కొయ్యం అంతలోకే ఏం కానీ. ఇగో ఇక్కడ ఇంకా మేము మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది నా టీషర్ట్ చూసేసరికి ఫుల్ తడిసిపోయిందంటే నేను ఎంత కష్టపడుతున్నానో. ఇక వెనకాల ఉండేది ఏంటనుకుంటున్నారు, కరివేపాకు చెట్టు. మీకు తెలిసి ఉంటుంది కదా, కూరలు అది వేసుకుంటారు కరివేపాకు. అవి మా తోటలోనైతే కనుక కరివేపాకు అయితే లోటు ఉండదు. వెనకాల ఉన్న చెట్లన్నీ అవే మంచిగా కాసింది. ఇది వచ్చేసరికి బొప్పాయి చెట్టు. ఇది రెండో చెట్టు. అంటే మా తోటలో చాలా చెట్లు ఉన్నాయి. మామిడి చెట్టు కూడా మీకు చూపించాను కదా. అన్నీ న్యాచురల్గా మాకు పళ్ళుకైతే కనుక తినడానికి ఎటువంటి లోటు ఉండదు. ఇక అనాస పనస పండు మంచిగా ముగ్గింది, చాలా బాగా పొరువెక్కింది. ఇది ఇప్పుడు ఈ రోజు అయితే కనుక తెంపేపోతున్నా. చూస్తే కనుక ఎక్కడైతే కోసుకొని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంది. స్మెల్ కూడా అంత విధిగా వస్తుంది ఇక్కడ చూసేసరికి. ఇది వచ్చేసరికి మా తోట చూసారా, చాలా బాగుంది కదా వెనకాల ప్లేస్ అది. నేనైతే కనుక ఈ పండు అయితే కోసేయడం జరిగింది. ఇప్పుడు పండు కోసిన తర్వాత మంచిగా ఇంటికి పట్టుకుపోయి ఇంటి దగ్గర కోసుకుందాం. ఎందుకంటే ఇక్కడ చాకు ఉంది కానీ కోసుకోలేదు. ఇంటికి పట్టుకెళ్తే నీట్గా మంచిగా తినొచ్చు కదని. ఇది వచ్చేసరికి మా తోట. అలాగే చాలా చెట్లు ఉన్నాయి, అనాసపనస చెట్లు, బొప్పాయి చెట్లు, మామిడి చెట్లు. చూసారా, ఇప్పుడు ఇంకా అంటే తోట ఫైనల్ స్టేజ్కి వచ్చింది కావున ఇంత పచ్చగా గడ్డి అది కింద వచ్చేయడం జరిగింది. అరటి చెట్లు మీకు చెప్తూ ఉంటాను కదా, ముకురి అరటిపళ్ళు. మొన్న ఇక్కడ ఇంకో కింద పడిపోయిన చెట్టు అయితే కనుక కోసాము పెద్ద గెల. అదే ఇప్పుడు వచ్చేసరికి ఇగో రెండోది ఉన్నది. ఇవే కాకుండా ఇగో పక్కన అయితే కనుక చాలా చెట్లు. నేను వేసింది అయితే కనుక 2-3 చెట్లు వేసాను, కాకపోతే చుట్టూ ఇన్ని చెట్లు అయితే వచ్చాయి. అనస్పన చెట్లు అలాగే నేను వేయడం ఒక 5 చెట్లు మాత్రం వేసాను, కాకపోతే తోటలో చాలా దిక్కులు. పాపం ఇవేవో అడవి జంతువులు వచ్చేసి ఇవి ఈ కాయలు అయితే తెంపేయడం జరిగింది. చూడండి, చిన్న చిన్నవే ఇరిగిపోయి ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడే వచ్చేసాయి. నేను వేయడం ఒక దగ్గర వేస్తే కనుక కాయలు అయితే మస్తుగా ఉన్నాయి. మరి కొన్ని రోజుల్లో ఇవి కూడా పరువెక్కుతాయి. పరువెక్కడం అంటే తెలుసు కదా, అదే ముగ్గై అని అంటారు కదా అది. ఇవి వచ్చేసరికి కూర అరటి, అన్నీ అవైలబుల్లే మా తోటలో.